రేపే మనకి సోమవారం గ్రహణం తరువాత రోజు కనుక ఇంట్లో గ్లాసు నీటితో ఇది వేసి ఇల్లంతా కనుక మీరు చల్లారు అంటే కనుక గ్రహణం తాలూకా చెడు ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఆ చెడు ఎఫెక్ట్ మొత్తం కూడా పోతుందండి. కోట్లు అనేవి దూసుకొస్తాయన్నమాట. మనందరికీ తెలుసు, సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి గ్రహణ పట్టు సమయం అనేది మొదలవుతుంది. మనకి సోమవారం తెల్లవారుజామున ఒకటి ఇరవై ఐదు నిమిషాలకి గ్రహణం అనేది విడుస్తుందన్నమాట. ఈ యొక్క గ్రహణ కాలం అంటే దీన్నే పుణ్యకాలం అని చెప్పి అంటాము. ఈ యొక్క గ్రహణ కాలం మొత్తం కూడా మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క గ్రహణ కాలంలో మనకి ముఖ్యంగా కొన్ని మంత్రాలు పఠించవలసినవి, లేదా ఎవరికి కూడా మంత్రాలు మాకు పఠించడం రావు అని అనుకున్న వాళ్ళు లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ కూడా చదువుకుంటూ ఉండాలి. ఆ యొక్క సమయంలో కొన్ని రాసుల వారికి ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంది. ఆ రాశి వారు ఏ మంత్రాన్ని చదవాలి, ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఇవన్నీ కూడా మన ఛానల్లో ముందు వీడియోల్లో అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు అదంతా కాదు, అసలు మ్యాటర్ ఏంటి అంటే కనుక గ్రహణం అయిపోయింది మనకి నిన్నటితోటి. అంటే ఈరోజు తెల్లవారుజాముతోటి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి గ్రహణ కాలం అనేది పూర్తిగా కూడా ముగిసిపోయింది. ఈ యొక్క గ్రహణం అనేది రాహుగ్రస్త చంద్రగ్రహణం అని చెప్పి మన పండితులు చెప్తున్నారనమాట. ఈ యొక్క గ్రహణం భాద్రపద పౌర్ణమి లేదా మహాలయ పౌర్ణమి రోజు మనకి వచ్చింది కాబట్టి దీన్ని రాహుగ్రస్త చంద్రగ్రహణం అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే చంద్రగ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణంతో కలిసి వస్తుందో, అంటే రాహుతో రాహుతో కలిసి వస్తుందో, అప్పుడు మనకి ఇది సూతకంతో సమానము అని చెప్పి మనకి పండితులు సైతం వివరించి చెప్తున్నారనమాట. ఈ యొక్క సూతకంలో మనం అంటే మన ఇంటికి ఏదైనా సూతకం వస్తే, మన ఇంటి పేరు వాళ్ళు ఎవరైనా చనిపోతే మనం సూతకం ఎలా పట్టుకుంటాము, అలా సూతకం వదిలిన తర్వాత మనం ఎలా అయితే అందరం స్నానాలు చేసి చక్కగా ఇల్లు వాకిళ్ళు ఎలా శుభ్రపరచుకొని ఇంట్లో మనం వాడుకునే బెడ్షీట్స్ ఏవైతే అవన్నీ ఉంటాయి వాటన్నింటినీ కూడా నీట్గా ఉతికి ఆరేసుకొని ఇల్లంతా కూడా మనం అంటే క్లీన్ చేసేసుకుంటాం అన్నమాట. అలాగే ఈ యొక్క గ్రహణ సమయంలో కూడా పట్టు స్నానం, విడుపు స్నానం ఖచ్చితంగా చెయ్యాలి. అలా చేస్తేనే ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం తాలూకా సూతకం ఏదైతే ఏర్పడుతుందో అది పూర్తిగా పోతుంది అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. ఒకవేళ అలా కనుక చెయ్యకపోతే మళ్ళీ ఎప్పుడైతే గ్రహణం అనేది వస్తుందో చంద్రగ్రహణం, ఆ గ్రహణం వచ్చినప్పుడు ఆ యొక్క పట్టు విడుపు స్నానాలు చేసినప్పుడు మాత్రమే మనకి ఈ యొక్క సూతకం పోతుంది అని కూడా చెప్తున్నారనమాట. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ మీరు ఈరోజు తెల్లవారుజామున అంటే సోమవారం తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు విడుపు స్నానం కనుక చెయ్యకపోతే చాలామంది కూడా హెల్దీగా ఉండరు కదండి. కొంతమంది ఏంటంటే నిద్రకు ఉండలేరు, కొంతమంది మెడిసిన్ వేసుకునే వాళ్ళు నిద్రపోకుండా ఉండలేరు, కొంతమంది లేస్తే మళ్ళీ ఉద్యోగానికి పరిగెత్తాలి. అటువంటి వారు నిద్రకు ఉండలేక మేబీ వాళ్ళు పడుకొని ఉండవచ్చు, స్నానం చేయడానికి వారికి కుదిరి ఉండకపోవచ్చు. అటువంటి వారు ఏం చేస్తారు అంటే ఈరోజు సోమవారం రోజు ఉదయాన్నే చక్కగా తలారా స్నానం చేయండి. మగవారు, పుణ్యస్త్రీలైతే కంఠ స్నానం చేయండి, లేదు అనుకుంటే మిగతా వాళ్ళు కూడా తలారా స్నానం చేసేసేయండి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మీరు మళ్ళీ ఇల్లు నీట్గా కూడా శుభ్రపరచుకోవాలన్నమాట. ఈ ఇల్లు వాకిళ్ళు అన్నీ ముందుగా ఊడ్చుకొని వాకిలంతా కూడా శుభ్రంగా కడిగి ముగ్గు పెట్టేసేసుకొని ఇల్లు తుడుచుకోవాలి. ఆ యొక్క ఇల్లు తుడుచుకునే నీటిలో కాస్తంత పసుపుని కానీ రాళ్ళ ఉప్పుని, పసుపుని ఖచ్చితంగా వేయాలి ఇక్కడ, కానీ కాదు, మళ్ళీ మర్చిపోతున్నా నేను చెప్తేటప్పుడు, పసుపు కానీ కాదు, పసుపు ఖచ్చితంగా వెయ్యాలి. పసుపు కానీ అని అన్నప్పుడు మీరు మీ దగ్గర గోపంచకం ఉంటే పసుపుని వదిలేసేసి గోపంచకాన్ని కలుపుకోండి. గోపంచకం మనకి పచారీ షాపుల్లో అంటే ఈ యొక్క పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతుంది. ఒకవేళ చాలామందికి కూడా రేపటి సమయంలో అంటే సోమవారం రోజు ఆ సమయానికి ఉండకపోవచ్చు గోపంచకం. అటువంటి వారికి అందరికీ ఇంట్లో కూడా తేలికగా ఈజీగా అందుబాటులో ఉండే వస్తువు పసుపు. పసుపుతో శుద్ధి జరిగితే ఇంకా ఏది కూడా అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత పసుపును వేసి చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచేసుకోండి. ఈ యొక్క పసుపుతో పాటు కాస్తంత రాళ్ళ ఉప్పును కూడా వేసినట్లయితే ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ శక్తి, ఆ యొక్క రాహుగ్రస్త chandragrahanam వల్ల ఏర్పడిన ఆ చెడు శక్తి, చెడు ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఇల్లు కూడా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత గ్లాసు నీరు తీసుకొని ఆ గ్లాసు నీటిలో కాస్త పసుపును వేయండి. ఆ పసుపును వేసి తమలపాకు వేసి అందులో ఇల్లంతా కూడా చల్లుకోండి. ఇల్లు ఇంకా వచ్చేసి మీరు ఏవైతే తాకారో నిన్న బట్టల మీద, ఇంకా వచ్చేసి మీరు తినే ఆహార పదార్థాల మీద, వీటన్నింటి మీద కూడా బయట మీకు బాత్రూముల్లో మీరు తిరిగే స్థలాల్లో, మీరు డాబా అయితే కనుక డాబా మీద, బయట పంచ మీ పంచలో మెల్ల మీద ఇవంతా కూడా పసుపు నీళ్ళు తమలపాకుతో చల్లేసేయండి. మీ దగ్గర గోపంచకం ఉంటే ఈ యొక్క పసుపుతో పాటు కాస్తంత గోపంచకమును కూడా కలిపి ఇల్లంతా కూడా చల్లేసేయండి. ఇక తర్వాత ఏం చేయాలి అంటే తరువాత మళ్ళీ మీరు తలారా కూడా స్నానం చేయాలి. ఎందుకంటే ఇల్లంతా కూడా శుద్ధి చేసేసారు కాబట్టి మీరు మళ్ళీ మరొక్కసారి తలారా స్నానం చేసిన తర్వాత దేవుని మందిరం దగ్గరికి వెళ్ళి, ఇంట్లో చిన్నదైనా కొంతమంది గదులు సపరేట్గా ఉంటాయి, కొంతమందికి చిన్న చిన్న దైవ మందిరాలు ఉంటాయి. ఈ యొక్క దేవుని మందిరం దగ్గరికి వెళ్ళి దేవుని పటాలన్నీ కూడా తీసి చక్కగా మీరు ఒక పేపర్ మీద పెట్టుకొని ఆ యొక్క దేవుని మందిరం అంతా కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడుచుకొని, దేవుని పటాలు కూడా తడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడుచుకొని, ఆ తుడుచుకునే నీటిలో కూడా కాస్త పసుపు వేసి ఆ నీటితో దేవుని పటాలను శుద్ధి చేయండి. తరువాత గంధమును రాసి కుంకుమ బొట్లు అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత దేవుని పటాలు చక్కగా దేవుని మందిరంలో పెట్టేసేసుకొని చక్కగా పూలు పెట్టి మంచిగా ఏదన్నా చిన్న బెల్లం ముక్కో లేదంటే ఒక కాయో పండో ఉంటే అవి నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేసుకోండి. ముఖ్యంగా రేపటి రోజున దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాలన్నమాట. ఈ విధంగా దీపారాధన అనేది చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఇంట్లో ఉండే ఆ యొక్క గ్రహణ తాలూకా చెడు ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా వెళ్ళడంతో పాటు మీరు దీపారాధన చేయడం వల్ల మీ యొక్క జాతకం మీద కానీ మీ యొక్క రాశి మీద కానీ ఈ యొక్క chandragrahanam ఎఫెక్ట్ ఏదైతే పడుతుందో ఆ ఎఫెక్ట్ అంతా కూడా పూర్తిగా వదిలి వెళ్ళిపోతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక తర్వాత మీ దగ్గర సమయం ఉంటే సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి మనకి రేపటి రోజు రేపటి రోజున మీరు చక్కగా ఇంట్లో పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి కొన్ని గ్రహాల వారికి అంటే కుంభరాశి ఒకటి, మీనరాశి ఒకటి, సింహరాశి ఒకటి, తులారాశి ఒకటి, కొంతమందికి కొన్ని నక్షత్రాల్లో శతభిష నక్షత్రంలో పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారికి ఎఫెక్ట్ ఉంది అని చెప్పి మన పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క నక్షత్రంలో జన్మించిన వారు, ఈ రాశి కలిగిన వారు ఏం చేయాలి అంటే ఒక కేజీ బావు బియ్యం, ఒక కేజీ బావు బెల్లం తీసుకొని చక్కగా దక్షిణ పెట్టి అంటే తాంబూలం పెట్టి తాంబూలంలో మీరు శక్తి కొలది ఎంతైతే దక్షిణ పెట్టగలుగుతారో పంతులు గారికి ఇవ్వటానికి పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు, నూట పదహారులు, వెయ్యి నూట పదహారులు దక్షిణ పెట్టి మీ దగ్గర ఇంకా కనుక శక్తి ఉంటే కనుక ఒక వెండి నాగు పడుగను కనుక మీరు అక్కడ దక్షిణలో పెట్టేసేసి మీరు స్వామివారికి అంటే పంతులు గారికి ఇచ్చేసేస్తే కనుక మీ యొక్క గ్రహణం అంటే ఆ యొక్క రాశి పరంగా గ్రహణం తాలూకా ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ రాశి వారికి పూర్తిగా తొలగిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇవన్నీ మేము చేయలేము, మా దగ్గర అంత శక్తి లేదు అని అనుకునేవారు అందరూ కూడా ఇక్కడ రాశితో సంబంధం లేదు. ఎవరైనా కానీ రేపటి రోజున శివాలయానికి వెళ్ళి మీ యొక్క చేతులతో చేసే అవకాశం ఉంటే పరమేశ్వరునికి పాలాభిషేకం, ఒక చిన్న పాల ప్యాకెట్ కొనుక్కొని వెళ్ళండి. ఎంత చిన్నది పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు ఉంటుంది. ఆ యొక్క పాలతోటి శివునికి అభిషేకం మీ చేతిలో మీ చేతులతో చేయండి. లేదు పాలకి కూడా మా దగ్గర డబ్బు లేదు అనుకుంటే ఒక చెంబుడు నీటితోనైనా కానీ అభిషేకం చేయండి. లేదు కొంతమంది శివాలయాల్లో అభిషేకం మనం చేయడానికి అనుమతి ఇవ్వరు, ఎందుకంటే అది పూజారులే చేస్తారనమాట. అటువంటప్పుడు మీరు పూజారులకి మీ యొక్క ఆ పాలు కానీ లేదా మీరు ఇవ్వాలనుకున్నవి ఏవైనా చెరుకు రసం కానీ అటువంటివి ఏవైనా కానీ ఇచ్చేసేసి మీ పేరున అభిషేకం చేయమని చెప్పి చెప్పండి. అభిషేకం చేయించుకునే శక్తి లేదు అని అనుకునేవారు రేపటి రోజున శివాలయానికి వెళ్ళి చక్కగా ఆ లింగ రూపంలో ఉన్న పరమేశ్వరుని దర్శించుకొని రండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఈ యొక్క గ్రహణ తాలూకా అంటే ఈ యొక్క రాహుగ్రస్త chandragrahanam తాలూకా నెగిటివ్ శక్తి అంటే ఆ చెడు ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది మీ మీద పడకుండా ఉంటుంది. దానివల్ల మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. దానివల్ల మీరు జీవితంలో ఎటువంటి వెనకబడుతనం అనేది ఉండకుండా ఉంటుంది. మీరు ఏ పని చేసుకున్నా కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు. అటువంటి చీమ, చిన్న చీమ, మనం నలిపితే చనిపోయే చీమ, ఆ చీమ కూడా ఆ శివయ్య ఆజ్ఞ లేనిదే కుట్టదు అని అనుకున్నప్పుడు ఈ యొక్క గ్రహాలు, ఈ యొక్క గ్రహణాలు ఆ యొక్క పరమేశ్వరుని ఆజ్ఞ లేనిదే మనల్ని తాకటానికి ఎంత భయపడతాయి. మనం ఆ బోలాశంకరుడికి ఇంత ఆ యొక్క రాత్రి సమయంలో నామజపం చేయడం, ఉదయాన్నే దీపం వెలిగించుకోవడం, శివాలయానికి వెళ్ళడం, శివునికి అభిషేకం చేయించుకోవడం, లింగ రూపంలో ఉన్న శివుణ్ణి దర్శించుకోవడం మనం ఇంత చేస్తున్నాం కాబట్టి ఆ శివయ్య యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీ మీద పడి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ చిన్న చిన్న పనులు అనేవి చేసుకోవడం వల్ల ఇంటిని శుద్ధి చేసుకోవడంలో చాలామంది కూడా ఇప్పుడు ఇది సూతకంతో సమానం అని చెప్పి రాహుగ్రస్త chandragrahanam అంటే సూతకంతో సమానం అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఆడవారికి పీరియడ్స్ వచ్చినప్పుడు మనం ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటాం, తడిగుడ్డ పెట్టి తుడుచుకుంటాం, ఇంట్లో దుప్పట్లు బెడ్షీట్లు ఏవైతే ఉంటాయో అవి కూడా ఉతుక్కుంటాం. అలాగే దీనికి కూడా చక్కగా మీరు నీట్గా ఆ యొక్క బెడ్షీట్లు అనేవి కనీసం ఉతుక్కోలేకపోతే నీళ్ళల్లో ముంచైనా కానీ జాడిచ్చేసేసి ఆరేసుకోండి. ఈ చిన్న పనులు అనేవి చేసుకోవడం వల్ల గ్రహణం తాలూకా ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఖచ్చితంగా ఈ యొక్క గ్లాసు నీటిలో మీరు కాస్త పసుపు వేసి కాస్త గోపంచకం వేసి ఇల్లంతా చల్లడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. ఈ యొక్క గ్లాసు నీటిలో ఈ విధంగా వేసి చల్లడం వల్ల మీ ఇంట్లో గ్రహణం తాలూకా ఉండే ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది వందకి వెయ్యి శాతం పూర్తిగా వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మన ఇంట్లో నెగిటివ్ శక్తి అనేది ఉండకుండా మనం చూసుకోగలుగుతామో అప్పుడు మనం ఏ పని చేసుకున్నా కూడా బాగా కలిసి వస్తుంది. పనిలో చక్కగా మనకి చెయ్యాలి అనే ఆసక్తి ఉంటుంది. ఇంట్లో ఉండే అనారోగ్య సమస్యలు, మానసికమైన సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఏర్పడే చిన్న చిన్న కలహాలు ఏవైతే ఉంటాయో ఆ కలహాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో చక్కగా మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. పిల్లలు కూడా చదువులో ముందుండి తెలివితేటల్లో పిల్లలు కూడా ముందు అడుగులో ఉంటారనమాట. ఇటువంటివన్నీ కూడా చేసుకోవడం వల్ల కొంతమంది వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపడేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి ఆరు పురాణాలలో చెప్పబడిందండి ఈ యొక్క chandragrahanam గురించి. కాబట్టి గ్రహణ సమయంలో చేయవలసినవి పట్టు విడుపు స్నానాలు, ఉదయాన్నే ఇంటిని శుద్ధి చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం ఏదో మూఢనమ్మకంగా భావించకూడదు. ఎందుకంటే మన పురాణాలు మనకి అబద్ధం చెప్పవు. మనకి ఎంతో అంటే ఎంతో జ్ఞానాన్ని పొంది పండితులు రచించిన ఈ యొక్క పురాణాలు అనేవి అబద్ధాలు కావు. వాటిల్లో ఉన్నవి మనం చేసుకోవడం వల్లే ఈ రోజున మన యొక్క సంస్కృతి అనేది ఇంతవరకైనా కానీ కాస్త ఉండగలుగుతుంది. అంటే ఇంత అయినా కానీ మనం కొంచెం కాస్త కూస్తో ఆ దైవశక్తి ఉండబట్టే ఇన్ని కష్టాలకు తట్టుకొని, ఇన్ని బాధలకు తట్టుకొని మనిషి ఏదో శక్తి ఉండబట్టే కదా ఇంత ఇదికి నిలబడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మూఢనమ్మకాలుగా కొట్టి పడేయకుండా ఈ ఒక్కరోజు ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. తరువాత చిన్నదే కదా ఇదే ఉందిలే మూఢనమ్మకములే అని చెప్పి కొట్టిపడేస్తే కష్టాలు, నష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఏది చేసినా కలిసి రాకపోవడం, చేతిలో డబ్బు నిలవకపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కారణం ఏంటి అంటే ఇటువంటి చిన్న చిన్నవి మనం పట్టించుకోకుండా ఉండబట్టే. ఇటువంటి చిన్న చిన్నవి పట్టించుకొని ఆ భగవంతుని మీద మనం భారాన్ని వదిలేస్తే అంతా ఆ శివయ్యే చూసుకుంటారు కదా. కాబట్టి ఇది ఒక్కటి చేసుకోండి, జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ఇటు ఆరోగ్యానికి దిగులుండదు, ఆనందానికి దిగులుండదు, మనశ్శాంతికి దిగులుండదు, డబ్బుకి కూడా దిగులుండదు. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు కొత్తగా పెట్టారు. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. దాని ద్వారా ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మొదటిసారి సారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.